నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, నిన్న తిరుమలలో అయితే దారుణం చోటు చేసుకుంది సార్. వైకుంఠ దర్శన టికెట్స్ కోసం అయితే జనాల తోపులాట వల్ల కొందరైతే మరణించారు అండ్ ఇంకొందరు కూడా కొంచెం సీరియస్ కండిషన్లో ఉన్నారు. అసలు దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు సార్? ఈ వైకుంఠ దర్శన టికెట్స్ కోసం ఇలా సడన్గా జరగడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? ఎవరి నిర్లక్ష్యం అయి ఉండొచ్చు సార్?
ఇక్కడ ఏంటంటే ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి కొద్దిగా మనం బయట పెట్టలేము. ఏ ఒక్కళ్ళు తప్పు చేయటం కరెక్ట్ కాదు. కానీ టీటీడీ యొక్క ఏదైతే బృందం ఉందో, టీటీడీ సిబ్బంది కావచ్చు, పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
ఉమ్.
అది కాకుండా భక్తులు ఎక్కువగా క్రౌడు, ఎందుకంటే ఈ యొక్క ఏకాదశిలోనే స్వామివారిని దర్శించుకోవాలనే ఆలోచన ఉంటుంది.
ఉమ్, అవును.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ విశేషంగా వచ్చారు జనం. ఈ అనుకోని సంఘటన మనం కూడా చనిపోయిన వాళ్ళకి ఆరుగురికి కూడా మనం సంతాప సభ తెలియజేయాలి, మనం మౌనం పాటించాలి.
ఉమ్.
పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేము. సరే, ప్రభుత్వాలు ఎంత ఇచ్చినా కానీ పోయిన ప్రాణాలు రావు కదా. ఇప్పుడు ఐదు అంటే యాభై సంవత్సరాల చరిత్రలో ఇటువంటి సంఘటన ఎప్పుడు జరగదు.
ఉమ్.
ఎవరు కావాలని చేయరు. అనుకోకుండా అక్కడ బైరాగపట్టణ ప్రాంతంలో ఒక ఆమె ఊపిరాడకపోతే విశాఖపట్నం ఆమె ఆమెను బయటకు పంపించే క్రమంలో గేట్లు తీసేశారు.
గేట్స్ ఓపెన్. ఉమ్.
అక్కడ డిఎస్పి రమణ కుమార్ అంట.
ఉమ్, అవును. ఉమ్.
ఆ క్రమంలో ఆయన వేరే స్వార్థం ఏం లేదు, కానీ ఆ గేట్ తీయడం వల్ల మిగతా వాళ్ళంతా కూడా తొక్కిసలాట జరిగేదానికి దాంట్లో నలభై ఒక్క మంది గాయాలు అవటం, దాంట్లో ఒక నలుగురికి సీరియస్గా ఉందంటున్నారు, ఒక ఆరుగురు చనిపోవటం, ఆరుగురులో తమిళనాడు చెందిన ఒకళ్ళు, మిగతా ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తులు చనిపోయారు అనమాట, మహిళలు ముఖ్యంగా.
ఉమ్. ఉమ్.
ఇది ఒక దుర్దినమే, మనం చింతించాల్సిన అంశమే.
ఉమ్.
కాబట్టి ఇక మీద జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, తర్వాత నిమ్మల రామానాయుడు, తర్వాత ఈయన రెవెన్యూ మినిస్టరు సత్యప్రసాద్, తర్వాత హోమ్ మినిస్టరు, అందరూ కూడా ఉటావుటిని అక్కడికి వెళ్ళిపోయారు.
ఉమ్.
ఒకవైపు శ్యామలరావు ఈవో తప్పుని ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పారు, ఒకవైపు చైర్మన్ కూడా అక్కడే ఉన్నాడు నాయుడు, తర్వాత త్వరితగతిన విచారణ ఇంటెలిజెన్స్ వీళ్ళు కూడా సిఐడి వాళ్ళు కూడా అక్కడ బృందం వెళ్ళింది.
ఉమ్. ఉమ్.
ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసిన నివేదిక ఇమ్మని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళబోతున్నారు. ఇప్పుడు మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళబోతున్నాడు.
వెళ్ళబోతున్నారు. ఉమ్.
ఒకవైపు పర్యటన, కర్నూలు పర్యటన పవన్ కళ్యాణ్ గారు రద్దు చేసుకున్నారు.
ఉమ్.
తర్వాత డాకుమారాజు విజయోత్సవ సభ అనంతపురంలో లోకేష్ గారు వెళ్ళాల్సింది, అది కూడా రద్దు అయింది.
ఉమ్.
సరే, ఇవన్నీ కూడా నేనంటే నేను అనుకోని సంఘటన వల్ల రెండు లక్షల కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమం ఒకవైపు మోదీ జరుగుతున్న ఈ సమయంలో రాత్రి ఎనిమిది నలభై ఐదుకి ఈ సంఘటన జరగటం ఒక దుర్దినంగానే భావించాలి మనం.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది అన్ఇంటెన్షనల్గానే జరిగింది సార్, ఎవరు కావాల్సుకొని చేసింది అయితే కాదు కదా సార్.
దీంట్లో కుట్ర గిట్రాలు ఏమి ఉండవండి.
అంటే సార్ ఇలాంటప్పుడు ఇంత ఒక ఇంత సెన్సిటివ్ ఇష్యూని కూడా రాజకీయం చేస్తున్నారని అయితే అనుకోవచ్చా సార్?
రాజకీయాలు నాయకులు ఎప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ చేస్తూనే ఉంటుంది.
ఉమ్.
దీనికి ఏదో రాజీనామా చేయాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వీళ్ళని సస్పెండ్ చేయాలని ఎవరు ఇంటెన్షనల్గా చేయరు.
ఉమ్.
కొన్ని కొన్ని ప్రికాషన్స్ మెదర్స్, ఆ బ్యారికేడ్లు లేకపోవటం కావచ్చు.
ఉమ్.
ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఐదు ఇది పెట్టారనమాట, ఐదు ప్లేసులు పెట్టారు.
హ్మ్.
ఎందుకంటే అంటే ఈ పది రోజులే వైకుంఠ ద్వారం తెరిచేది, ఈ ఇప్పుడు మనం వైకుంఠ ఏకాదశి నాడు చూసుకోవాలి, ఈ పది రోజులు దేవుని దర్శించుకోవాలని ఆశ అందరిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనకి స్వర్గానికి వెళ్ళొచ్చనే ఆ భావన ఉంటుంది.
హ్మ్.
ఆ ఇదిలో భాగంగా ఎవరికోళ్ళు క్యూ లైన్లో నిలబడటం, అనుకోకుండా ఈ తొక్కిసలాట జరిగిందే కానీ ఇక మీద జరగకుండా అటు టీటీడీ యంత్రాంగం కావచ్చు, పోలీసులు కావచ్చు, సమన్వయంతో పనిచేసి ముందుకెళ్తే అందరికీ బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
హ్మ్. Thank you sir. Thank you.
Thank you.